ప్రభుత్వ ఉద్యోగుల నుండి పదవి విరమణ పొందిన పెన్షనర్లకు వారి వృద్ధాప్యంలో బాసటగా నిలిచే ఒక అద్భుతమైన మరియు ఊరటనిచ్చే చారిత్రాత్మక పరిణామం గురించి తెలుసుకోండి. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయిన తర్వాత వారికి వచ్చే పెన్షన్ జీవనాధారం. అయితే వయసు పెరిగే కొద్దీ అనారోగ్య సమస్యలు, మందుల ఖర్చులు మరియు ఇతర గృహ అవసరాలు విపరీతంగా పెరుగుతుంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు ఒక నిర్దిష్ట వయసు దాటిన తర్వాత వారి మూల పెన్షన్కు అదనంగా కొంత శాతాన్ని కలిపి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. దీన్ని సాంకేతికంగా అదనపు క్వాంటం పెన్షన్ అని పిలుస్తారు. ముఖ్యంగా 70 ఏళ్లు దాటిన వృద్ధులకు ఈ అవసరం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పాత నిబంధనల ప్రకారం 70 నుంచి 75 ఏళ్ల వయసు మధ్యలో ఉన్న పెన్షనర్లకు వారి బేసిక్ పెన్షన్లో 10% అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడే ట్రెజరీ అధికారులు నిబంధనలను తమకు తోచిన రీతిలో విశ్లేషించుకొని పెన్షనర్లకు ఇబ్బందులు సృష్టించారు. 70 ఏళ్ల వయసులో అంటే 70 ఏళ్లు పూర్తిగా నిండి 71వ ఏట అడుగుపెట్టిన తర్వాతే ఈ 10% అదనపు పెన్షన్ ఇస్తామని మెలిక పెట్టారు. దీనివల్ల 70వ ఏట అడుగుపెట్టిన వెంటనే అదనపు పెన్షన్ పొందే అర్హత ఉన్నప్పటికీ అధికారులు ఒక ఏడాది పాటు ఆ ప్రయోజనాన్ని నిలిపివేయడంతో వృద్ధాప్యంలో ఉన్న ఎంతో మంది పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోవాల్సి వచ్చింది. దీనిపై వారు అధికారులను వేడుకున్న అభ్యర్థనలను నిర్దాక్షిణ్యంగా తిరస్కరించడం జరిగింది. ఈ అన్యాయాన్ని నిలదీస్తూ తమ హక్కుల కోసం విశాఖపట్నానికి చెందిన రిటైర్డ్ తహసీల్దార్ శ్రీ అప్పారావు గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ High court ను ఆశ్రయించారు. పెన్షనర్లందరి తరపున ఆయన చేసిన ఈ న్యాయ పోరాటం ఫలించింది. ఈ కేసును క్షుణ్ణంగా విచారించిన గౌరవ న్యాయమూర్తి జస్టిస్ నైనాల జయసూర్య గారు పెన్షనర్ల పక్షాన బలంగా నిలబడ్డారు. ట్రెజరీ అధికారులు జీవోలను, నిబంధనలను తప్పుగా అర్థం చేసుకున్నారని ఆయన స్పష్టం చేశారు. పెన్షనర్ పుట్టిన తేదీ ప్రకారం ఎప్పుడైతే వారు 69 ఏళ్లు పూర్తి చేసుకుని 70వ ఏట అడుగు పెడతారో ఆ మొదటి రోజు నుంచే ఈ అదనపు పెన్షన్ను ఖచ్చితంగా చెల్లించాల్సిందే అని High court ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ కేసులో పిటిషనర్ తరపున వాదించిన న్యాయవాది శ్రీ సామకొండ హరినాథ్ రెడ్డి గారు కోర్టు ముందు బలమైన వాదనలు వినిపించడంతో విజయం సాధించారు. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాలు పెరుగుతాయని, ఇలాంటి సున్నితమైన సమయంలో నిబంధనల పేరుతో సాంకేతిక కారణాలు చూపి నిరాకరించడం ధర్మం కాదని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం ఇచ్చిన తీర్పు కేవలం ఒక్క పిటిషనర్కే కాకుండా రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లకు వర్తిస్తుంది. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్య విషయం ఏంటంటే, ప్రస్తుతం అమలవుతున్న 11వ పిఆర్సీలో ప్రభుత్వం ఆర్థిక కారణాల రీత్యా 70 నుంచి 75 ఏళ్లు వారికి ఇచ్చే అదనపు పెన్షన్ మొత్తాన్ని పాత 10% నుండి 7%కి తగ్గించింది. అయితే శాతం తగ్గినప్పటికీ అది ఎప్పటి నుంచి అమలు కావాలి అనే విషయంలో High court ఇచ్చిన తీర్పు వర్తిస్తుంది. అంటే 11వ పిఆర్సీ ప్రకారం ఇచ్చే ఆ 7% పెంపును కూడా పెన్షనర్ 70వ ఏట అడుగుపెట్టిన మొదటి రోజు నుండే చెల్లించాలని డిమాండ్ చేసే పూర్తి చట్టబద్ధమైన హక్కు ఇప్పుడు పెన్షనర్లకు లభించింది. ఒకవేళ ప్రభుత్వం కొత్త పీఆర్సీ విషయంలో కూడా పాత మొండి వైఖరిని ప్రదర్శించి 71వ ఏట నుంచే ఇస్తామని అంటే గనుక ఈ High court తీర్పును ఆధారంగా చేసుకుని పెన్షనర్లు న్యాయ పోరాటం చేసి విజయం సాధించే అవకాశం కూడా ఉంది.